రసపట్టులో కావలి ఆర్యవైశ్యుల ఓట్ల ఆట, పోటాపోటీ విందులతో డబుల్ గేమ్స్. కావలి నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఆర్యవైశ్యుల ఓట్ల కోసం వైసీపీ, టీడీపీల మధ్య పోరు సాగుతోంది. గతంలో జరిగిన ప్రతి ఎన్నికల్లో వైశ్యుల ఓట్లు కాంగ్రెస్కు, తర్వాత వైసీపీలకు డెబ్బై శాతం, తెలుగుదేశం పార్టీకి ముప్పై శాతంగా వచ్చింది. కాంగ్రెస్ పార్టీ పాలన సాగిన క్రమంలో దివంగత యానాది శెట్టి, పేరూరు నటరాజయ్య, నల్లూరు రామ్మూర్తి, తన్నీరు మాల్యాద్రి, శ్రీరామ్ మాల్యాద్రి తదితర వస్త్ర వైశ్య వ్యాపారుల నేతృత్వంలో యానాదిరెడ్డికి అనుకూలంగా వచ్చే ఆనవాయితీ పార్వతమ్మ హయాంలో కూడా కొనసాగింది. కాంగ్రెస్ తర్వాత వైసీపీలో కూడా అరవై ఐదు డెబ్బై శాతం ఓట్లు కొనసాగాయి. చక్కా నరసింహ, జ్వాలా సుబ్రహ్మణ్యం లాంటి నేతలు తెలుగుదేశానికి అండగా నిలిచి ఓట్ల శాతాన్ని పెంచేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈ నేపథ్యంలో వారు మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వైశ్యులను అధిగమించి విజయం సాధించారు. అయితే వారికి నాడు తెలుగుదేశం నేతలు పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడంతో, దాగుడు మూతలు ఉండడంతో వారికి సరైన ప్రోత్సాహం లభించలేదు. తెలుగుదేశం పార్టీ నేతలుగా వారిద్దరూ బృందావన్ కాలనీ విషయంలో చేసిన పోరాటానికి అప్పటి తెలుగుదేశం నేతలు ఏమాత్రం సహకరించకుండా పోవడంతో తెలుగుదేశం పార్టీ పట్టణంలో వైశ్య ఓట్ల శాతాన్ని పెంచుకోవడంలో విఫలమైంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా అప్పటి నేతలు లేదా బీదా మస్తాన్రావు, రవిచంద్రలు సీనియర్ కౌన్సిలర్గా, మాజీ పట్టణ అధ్యక్షుడిగా కనీసం చక్కా నరసింహకు సరైన ప్రాతినిధ్యం కూడా ఇవ్వకపోవడంతో ఆయన చివరి రోజుల్లో పార్టీ మీద మమకారం ఉన్న తీవ్ర వ్యధకు గురయ్యారు. అయితే గుడ్డిలో మెల్లగా అలేఖ్యకు చైర్మన్ పదవి కట్టబెట్టి తెలుగుదేశం కొంతమేరకు తన మనుగడను నిలుపుకోగలిగింది. తాజాగా నెలకొన్న పరిణామాలలో తెలుగుదేశం ఇన్ఛార్జిగా కృష్ణారెడ్డి రావడంతో పట్టణానికి చెందిన కొందరు వ్యాపారస్తులు ఆయనకు మద్దతుగా తెర వెనుక నుంచి తెర ముందుకు రావడంతో అసలు కథ మొదలైంది. పలువురు వైశ్యుల్ని కృష్ణారెడ్డికి మద్దతుగా సమీకరించడంతో వైసీపీ పార్టీ కూడా అప్రమత్తమైంది. ఇప్పటి వరకు ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కొందరు కాస్ట్లీ వైశ్యులకే అందుబాటులో ఉన్నారని అపవాదులు తొలగించుకునే ప్రయత్నంలో భాగంగా కొద్ది రోజుల క్రితం వైశ్యులకు ఆత్మీయ విందును ఏర్పాటు చేశారు. అయితే ఆయన బృందాలుగా తిరుమల యాత్ర చేపించిన ఆర్య వైశ్యులు ఆత్మీయ విందుకు వచ్చిన తెలుగుదేశం వైపు అడుగులు వేశారని ప్రచారం కూడా వచ్చింది. గత నాలుగున్నర సంవత్సరాలుగా ఆయన చంకకు ఎక్కించుకున్న కొందరు తెలుగుదేశం వైపు వెళ్లడంతో తమకు కంచుకోటగా భావించే వైశ్య నివాసాలు, వ్యాపార సంస్థలు బద్దలవుతున్నాయని తెలుసుకుని కళ్లు తెరిచిన వైసీపీ నేతలు చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే అజాత శత్రువుగా అందరివాడిగా భావించే అమర వేదగిరి శ్రీమతికి కార్పొరేషన్ డైరెక్టర్ పదవిని కట్టబెట్టారు. వాస్తవానికి ఇలాంటి పదవి యాదగిరికి ఎప్పుడో ఇవ్వాల్సి ఉన్నా నిర్లక్ష్యానికి గురిచేసి వైసీపీ శిబిరం పెద్ద తప్పిదమే చేసింది. ఆర్యవైశ్య సంఘ ఎన్నికలను కూడా తమకు అనుకూలంగా మలుచుకునే క్రమంలో వైసీపీ నేతలు చేసిన తీరు ఆర్యవైశ్యులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ క్రమంలో ఎమ్మెల్యే ఆశీస్సులతో తెర మీదకు వైశ్య నేతలుగా వచ్చిన డాక్టర్ మనోహర్, మామిడి రామకృష్ణలు మంచివారే, కానీ తమ వ్యాపారాలకు, వ్యక్తిగత వ్యవహారాలకు తప్ప ఇతర వ్యక్తులకు ఉపయోగపడేవారు కాదన్న ఆరోపణలు కూడా భారీగానే ఉన్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతం వైసీపీకి ప్రజాక్షేత్రంలో ఉండే నేతలు కనుమర్లపూడి నారాయణ, అమర యాదగిరి, నల్లూరు రమేష్ లాంటి వారు మాత్రమే. తెలుగుదేశం వైపు మంత్రాంగం చేస్తున్న వారు కూడా తమ వ్యక్తిగత వ్యవహారాలకు, వ్యాపారాలకు తప్ప ప్రజాక్షేత్రంలో పట్టుమని ఓట్లు తెచ్చేవారు లేరనే చెప్పవచ్చు. గ్రంథి యానాదిశెట్టి బ్యాక్గ్రౌండ్తో పోతుగంటి అలేఖ్య ఒకటే అక్కడ తెర మీద కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో కావలి వైశ్య ఓట్లలో అత్యధిక శాతం ప్రభావితం చేయగలవారు ఎవరు అన్నది ప్రశ్నార్థకమే. అంతేకాకుండా ఉదయం అటు సాయంత్రం ఇటు ఫోన్లలో రెండు పక్కల ప్రేమలు వలకపోసే డబుల్ గేమ్ క్యారెక్టర్లు రెండు వర్గాల్లో భారీగా ఉండడం పార్టీ అగ్రనేతలను కూడా తికమక పెడుతోంది. మరొక పక్క కృష్ణారెడ్డికి వెన్నంటి ఉంటూ వ్యవహారం నడిపిస్తున్న మద్దుల నరసింహ తమ్ముడు మద్దుల మాల్యాద్రి వైసీపీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డికి మద్దతుగా కొనసాగుతుండడం నరసింహకు ఛాలెంజ్గా మారింది. ఇక ప్రతాప్ రెడ్డికి యాభై వేల మెజారిటీ ఖాయమని ప్రకటన విడుదల చేసిన రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్రావు పక్కన వాకింగ్లో, టేకింగ్లో హల్చల్ చేసే వైశ్యులు ఏ పక్కన ఉన్నారు? ఎవరికి అంతు చిక్కని సమస్యగా మారింది. బీదా ముఖ్యులుగా పేర్కొంటున్న వీరు తెలుగుదేశం జెండా పట్టుకుని మద్దతు తెలపడంపై కూడా పలు వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి పెట్టిన ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశానికి పోటీగా ఆదివారం తెలుగుదేశం అభ్యర్థి కృష్ణారెడ్డి నేతృత్వంలో పెడుతున్న సమావేశంలో జరగబోయే విశేషాలు ఏంటి అన్నది సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ రెండు పార్టీల ఆర్యవైశ్య నేతల పోటాపోటీల మధ్య బీజేపీ ఆర్యవైశ్య నేతలు బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తున్నారు.